ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ పల్లవి అనే అమ్మాయి దగ్గర ఉన్నాయి. నాకు ఒక టూ డేస్ టైం ఇవ్వండి సార్, నేను సబ్మిట్ చేస్తాను.
ఏం అవసరం లేదు, అమ్మాయిని కూడా పిలిపించండి.
అంటే ఆ అమ్మాయి జాబ్ రిజైన్ చేసింది సార్.
మానేసిందా? వర్క్ సబ్మిట్ చేయకుండా ఎలా మానేస్తుంది? నాకేదో తేడా కొడుతుంది. త్వరగా అమ్మాయిని పిలిపించు, లేదంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సి వస్తుంది.
వద్దు సార్, నేనే పిలిపించి మాట్లాడతాను.
పిలిపించండి.
నేనే జాబ్లో తీసాను అనవసరంగా. ఇప్పుడు పిలిస్తే వస్తుందా రాదా? ఓ, ఒకసారి ట్రై చేద్దాం. Hello Pallavi.
Sir, these are the documents you ask for. Company side నుండి ఎలాంటి ఫాల్ట్ లేదు. అండ్ ప్రాజెక్ట్ సైడ్ నుండి అన్ని క్లీన్ స్టేట్మెంట్స్ కూడా వచ్చాయి. మేబీ మీరు అంటున్న ఫాల్ట్ క్లయింట్ సైడ్ నుండి అయి ఉండొచ్చు, డ్యూ టు టెక్నికల్ ఇష్యూస్.
ఏంటి ఇవన్నీ లాస్ట్ ఇయర్ ప్రాజెక్ట్స్లా ఉన్నాయి? లేటెస్ట్ రన్నింగ్ ప్రాజెక్ట్ అప్డేట్స్ ఏవి?
సార్, ఇది ప్రజెంట్ వర్కింగ్ ప్రాజెక్ట్, దీని మీద నేనే వర్క్ చేస్తున్నా.
ఓ ఓకే, డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయండి, ప్రాబ్లం ఏం లేదు. Sorry to bother you.
That's okay sir. Wait, ఇన్ని రోజులు మేనేజర్ అనే అధికారంతో చాలా తప్పులు చేశాను. మిమ్మల్ని అందరినీ చాలా బాధ పెట్టాను. నా మీద కోపంతో మీరు ఆ పోలీసులకి ఒక్క మాట చెప్పుంటే ఈరోజు నేను ఈ కంపెనీ ఉండేవి కాదు. మీకు చెప్పే అవకాశం ఉంది కదా, అయినా మీరు ఎందుకు చెప్పలేదు?
పట్నం వచ్చి కంపెనీల్లో పనిచేస్తే మేమేదో గొప్ప అయిపోవాలని కాదు సార్, అమ్మా నాన్నల్ని కష్టం లేకుండా చూసుకోవడానికి. దానికి మాత్రం కష్టం భరించలేమా సార్?
అమ్మాయిలకి స్కూల్లో, కాలేజ్లో, వర్క్ ప్లేస్లో ఎవరో ఒకరు సతాయిస్తూనే ఉంటున్నారు సార్. అవన్నీ చూస్తూ భరిస్తూనే ఉన్నాం, కానీ అమ్మాయిలం ఎప్పుడు ఇండిపెండెంట్గా ఉండలేకపోతున్నాం సార్.
నేను మీకు చేసిన దానికి చాలా షైగా ఫీల్ అవుతున్నాను. మీకు అసలు ఎలా సారీ చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నన్ను క్షమించండి ప్లీజ్.
పర్లేదు సార్.
పర్లేదు సార్, మీ తప్పు మీరు తెలుసుకున్నారు, అది చాలు.
పల్లవి, నువ్వు రేపటి నుంచి యాజ్ యూజువల్గా ఆఫీస్కి వచ్చే.
రాజేష్, మా నాన్నది కూడా మీ ఊరు పక్కనే ఒక చిన్న పల్లెటూరు. ఆయన కూడా ఒక్కడే పల్లెటూరు నుంచి వచ్చి చాలా కష్టపడి ఈరోజు ఇదిగో ఈ స్థాయిలో ఉంచాడు నన్ను. నేను చూసినప్పుడల్లా మా నాన్న కష్టం నాకు గుర్తొస్తుంది. Thank you.
Sir, ఒక చిన్న సజెషన్. ఇప్పటివరకు మన కంపెనీలో తీసేసిన ఎంప్లాయీస్ని హైర్ చేసుకోరా? వాళ్ళు కూడా మన కంపెనీ కోసం చాలా కష్టపడ్డారు.
Yes sir.
Okay, వాళ్ళందరినీ మళ్ళీ హైర్ చేసుకుంటున్నట్టు నువ్వే మెయిల్ పంపించు. Happy?
Okay sir.
Thank you sir.
ఏంటి మన మేనేజర్ అరెస్ట్ చేశారా? ఇంకా కంపెనీ మూసినట్టుగా?
అదేం జరగలేదురా.
అవును, ఇంతకీ రాజు ఏడి? రాజు?
సార్ నన్ను పేరు పెట్టి పిలిచాడనియా. నేను లోపలికి వెళ్ళొస్తానే.